ఆసియా కప్ విజేతగా భారత్, దాయాది పాకిస్తాన్పై ఐదు వికెట్ల తేడాతో ఘన విజయం. పాక్ మంత్రి నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకునేందుకు నిరాకరించిన టీమిండియా. పాక్పై విజయంతో దేశవ్యాప్తంగా సంబురాలు. టీమిండియాను ప్రశంసించిన ప్రధాని మోదీ, యుద్ధభూమిలోనూ మైదానంలోనూ ఫలితం ఒక్కటేనంటూ కితాబు. మావోయిస్టుల కాల్పుల విరమణ ప్రతిపాదనను తిరస్కరిస్తున్నట్లు తేల్చి చెప్పిన అమిత్ షా, ఆయుధాలు వదిలి లొంగిపోతే పునరావాసం కల్పిస్తామని హామీ. నక్సల్స్ హింస కారణంగానే ఎన్నో ప్రాంతాల అభివృద్ధికి నోచుకోలేదని విమర్శ. చెరువులను ఆక్రమిస్తే ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవన్న సీఎం రేవంత్ రెడ్డి. అంబర్పేటలో పునరుద్ధరించిన బతుకమ్మ కుంటను ప్రారంభించిన ముఖ్యమంత్రి. హైదరాబాద్ వ్యాప్తంగా ముప్పై తొమ్మిది మురుగునీటి శుద్ధి కేంద్రాల నిర్మాణ పనులకు శంకుస్థాపన. గిన్నీస్ రికార్డు బతుకమ్మ వేడుకలకు సిద్ధమైన సరూర్ నగర్ స్టేడియం. పదివేల మందితో అట్టహాసంగా నేడు జరగనున్న తెలంగాణ పూల సంబురం. వాయుగుండం తీరం దాటినా కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం. రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు రోజులు మోస్తరు వానలు. అక్టోబర్ ఒకటిన బంగాళాఖాతంలో ఏర్పడనున్న మరో అల్పపీడనం.